ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. అమెరికాలోని కెంటకీ రాష్ట్రంలో అతిపెద్ద విమాన ప్రమాదం జరిగింది. కెంటకీ విమానాశ్రయ చరిత్రలోనే ఈ తరహా ప్రమాదం జరగడం మొట్టమొదటిసారి. ఈసారి కార్గో విమానానికి మంటలు అంటుకున్నాయి. ఎంతమంది గాయపడ్డారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఏడుగురు చనిపోయారని Federation of Aviation Administration announce చేసింది. నిన్న సాయంత్రం అమెరికా కాలమాన ప్రకారం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు కెంటకీలో ఉన్నటువంటి లూయిస్విల్లే మహమ్మద్ అలీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కార్గో విమానం బయలుదేరింది. హవాయిలో ఉన్నటువంటి హోనలూలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఈ కార్గో విమానం సామాగ్రిని తరలిస్తోంది. టేకాఫ్ అయినటువంటి కొద్దిసేపటికే ఒక ఇంజన్ ఫెయిల్ అవ్వడం వల్ల వింగ్స్ ఒక వింగ్ అనేది దెబ్బతింది. ఇమ్మీడియట్గా దానికి మంటలు అంటుకున్నాయి. వెంటనే కార్గో విమానం కుప్పకూలిపోయిందని తెలుస్తోంది. కెంటకీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హవాయిలో ఉన్నటువంటి హోనలూలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఏడు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. అందులో దానికోసమని ఈ లాంగ్ రన్ ఉంటుంది, మధ్యలో ఎక్కడ ఆగదు కాబట్టి కంప్లీట్గా ఇంధనాన్ని నింపుకొని వెళ్తున్నారు. దాదాపుగా నలభై రెండు వేల గ్యాలన్ల ఇంధనం అనేది ఉండడం వల్ల దట్టమైనటువంటి పొగలు అలముకున్నాయి. చుట్టూ ఒక మైల్ దూరం వరకు దాన్ని కంప్లీట్గా ఐసోలేట్ చేసినటువంటి పరిస్థితి. యాక్చువల్గా ఈ దృశ్యాలు అనేవి చాలా భయంకరంగా ఉన్నాయి. ఒక్కసారిగా ఎగిసిపడ్డటువంటి మంటలతో పాటుగా దట్టమైనటువంటి పొగలు అంటుకోవడంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి ఒక భయానకమైనటువంటి పరిస్థితి. ఐదు గంటల పదిహేను నిమిషాలకు జరిగితే ఈ విజువల్ మనం చూస్తున్నాము. రాత్రి వరకు అది కొనసాగుతూ వెళ్ళింది. యాక్చువల్గా మొదట ముగ్గురు మరణించారు అని భావించినప్పటికీ ఐదుగురు మరణించారు అనేటువంటి వార్తని Federation of Aviation Administration F A A అయితే అనౌన్స్ చేసింది. ఇక కెంటకీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా జరిగినటువంటి ప్రమాదాన్ని ధృవీకరించింది. సో యూపీఎస్ ఫ్లైట్ అనేది number two nine seven six అనేటువంటి ఈ ఫ్లైట్ ఐదు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరింది. అయితే దురదృష్టవశాత్తు టేక్ ఆఫ్ అయినటువంటి కొద్దిసేపటికే కుప్పకూలిపోయినట్టుగా ఎఫ్ఏఏతో పాటుగా నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు కూడా దీన్ని అనౌన్స్ చేసింది. సో ఈ విమానం అనేది మెక్డొనాల్డ్ డగ్లస్ ఎండి లెవెన్ అనేటువంటి విమానం తయారీకి సంబంధించిందిగా చెప్తున్నారు. ఈ విమానం కుప్పకూలిపోవడంతో ఇప్పుడు అక్కడ కెంటకీలో ఉన్నటువంటి Muhammad Ali international airport Louisville ఎయిర్పోర్ట్ని close చేశారు. దీంతో పాటుగా బుధవారం ఉదయం వరకు, అంటే ఈరోజు సాయంత్రం అమెరికా కాలమానం ప్రకారం బుధవారం ఉదయం వరకు అక్కడ ఉన్నటువంటి ఫ్లైట్స్ని కూడా క్యాన్సిల్ చేశారు, లేకుంటే రీడైరెక్ట్ చేశారు, ఇంకో విమానాశ్రయం నుంచి తరలించారు. అంత తీవ్ర స్థాయిలో ఎగిసిపడినటువంటి మంటలతో యాక్చువల్గా ఆ కార్గో విమానం వేటిని తీసుకెళ్తోంది, అందులో ఎలాంటి వస్తువులు ఉన్నాయి అనేది ఇప్పటికీ తెలియకపోయినప్పటికీ మాత్రం ఈ తరహా విమానం యూపీఎస్ విమానానికి సంబంధించి అతిపెద్ద ప్రమాదం ఇది. ఎట్ the same time అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ గూడ్స్కి సంబంధించి కూడా ఇప్పటిదాకా ఇలాంటి ప్రమాదాన్ని చూడలేదు అనేటువంటి మాటను కూడా చెప్తున్నారు. సో ఇది హవాయికి వెళ్లాల్సినటువంటి విమానం కార్గో విమానంలో ఇంత తీవ్ర స్థాయిలో మంటలు చెలరేగడం అనేది యాక్చువల్గా అది కుప్ప కూలిపోయిన తర్వాత దానికి అది కూడా ఎయిర్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఆ ప్రెమిసెస్లోనే కూలిపోయినప్పటికీ దాని గోడకి ఆనుకొని చాలా వరకు పారిశ్రామ పరిశ్రమలు అనేవి ఉన్నాయి. ఇది దాని మీద కుప్పకూలడం, ఒకేసారిగా ఇంజన్ ట్యాంక్ అనేది బద్దలవడం, ఆయిల్ ట్యాంక్ అనేది బద్దలవడం వల్ల నలభై రెండు వేల గ్యాలన్ల ఇంధనం అనేది బయటికి రావడం, అది కూడా మంటలు అంటుకోవడం, ఒక్కసారిగా ఎగిసిపడ్డటువంటి మంటలతో చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఎంత తీవ్ర స్థాయిలో ప్రమాదం జరిగింది అనేది కూడా ఇప్పటికీ తెలియలేదు. ఈ నేపథ్యంలోనే అక్కడున్నటువంటి స్కూల్స్ను కూడా క్లోజ్ క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కేవలం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మాత్రమే కాదు, స్కూల్స్ను కూడా క్లోజ్ చేశారు. ఈ విషయాన్ని అక్కడ గవర్నర్ కూడా అనౌన్స్ చేశారు. కెంటకీ గవర్నర్ బషీర్ ఈ విషయాన్ని అయితే అనౌన్స్ చేశారు. Not only airport, అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ను కూడా మేము క్లోజ్ చేశాము అనేదాన్ని. సో వైరల్ అవుతున్నటువంటి విమానానికి సంబంధించినటువంటి ఆ మంటలకు సంబంధించినటువంటి విజువల్స్ ఇవి. యాక్చువల్గా ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటపడింది. అదే సమయంలో టేక్ ఆఫ్ అయినటువంటి కొద్దిసేపటి క్రితమే ఇమ్మీడియట్గా కుప్పకూలిపోయింది. సో ఏం జరిగింది అనేది ఇప్పటికైతే ఆ అంచనాకి రానప్పటికి కూడా ఒక ఇంజన్ ఏమైనా ఫెయిల్ అయి ఉంటుందేమో అనేటువంటి ఒక విషయాన్ని మాత్రం నిర్ధారణకు వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అయితే దీనికి సంబంధించి వివరాల్ని అందించింది. బట్ ఎంతమంది ఇంకా మరణించి ఉంటారు, ఎంతమంది గాయపడి ఉంటారు, ఎంత తీవ్ర స్థాయిలో ప్రమాదం ఉంది అనేది ఇంకాస్త సమయం అయితే పడుతుంది బయటికి రావడానికి. సో కెంటకీ విమానాశ్రయ చరిత్రలోనే అతిపెద్ద ప్రమాదం ఇది. అక్కడ ఇప్పటిదాకా ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోలేదు. అందులోనూ కార్గో విమానం. ఇమాజిన్ అహ్మదాబాద్ ఘటన ఎలా అయితే జరిగిందో సేమ్ అదే తరహాలో కార్గో విమానానికి ప్రమాదం జరిగింది. అందులో ఉన్నటువంటి ముగ్గురు సిబ్బంది, కార్గో విమానంలో ఉన్నటువంటి క్రూ ముగ్గురికి చనిపోయారు. ఎట్ the same time కింద ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కూడా చనిపోయారు. గాయపడ్డ వారి సంఖ్య తెలియదు. ఆ తర్వాత ఇదే తీవ్ర స్థాయిలో ఇంకా పొగలు ఉన్నాయి. దీని ఈ నేపథ్యంలోనూ అక్కడ వాయు కాలుష్యం కూడా నెలకొంది. ఎట్ the same time అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రెమిసెస్లో వన్ మైల్ అంటే ఆల్మోస్ట్ మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు అక్కడి దాకా కూడా తీవ్రత ఉంది కాబట్టి స్కూల్స్ను కూడా క్లోజ్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది అనేది కెంటకీ గవర్నర్ బషీర్ అయితే చెప్తున్నటువంటి వివరాలు.
ఓవరాల్గా ఒకేసారి కుప్పకూలిపోయినటువంటి దృశ్యాలను చాలా మంది అయితే రికార్డ్ చేశారు. అది కూడా ఇన్సైడ్ కాకుండా బయటపడడం అనేది ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ ఎయిర్ ఫీల్డ్లోనే పడిపోవడం, అక్కడ ఎయిర్పోర్ట్ ప్రెమిసెస్లోనే పడిపోవడం, దాన్ని ఆనుకొని ఉన్నటువంటి గోడతో పాటుగా పక్కన ఉన్నటువంటి పరిశ్రమల మీద కూడా కుప్పకూలడం, ఎంత తీవ్ర స్థాయిలో ప్రమాదం ఉంది అనేది ఇప్పటికైతే తెలియలేదు. యాక్చువల్గా ఇలాంటి ప్రమాదం చోటు చేసుకోవడం వెనకాల ఏం జరిగి ఉంటుంది అనేది, అందులోనూ పైలట్ అప్రమత్తమయ్యారా లేకపోతే మేడే కాల్ అనేది వచ్చిందా, ఏం జరిగింది, ఈ వివరాలన్నీ ఇంకా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. బట్ ఎఫ్ఏఏ చెప్పిన దాన్ని బట్టి, కెంటకీ ఎయిర్పోర్ట్ అథారిటీస్ అధికారులు చెప్పిన దాన్ని బట్టి అయితే ప్రమాద తీవ్రతని ఇప్పుడే అంచనా వేయలేము అనేటువంటి వార్త. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.